మంగళవారం యాలాల మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో యాలాల మండలానికి సంబంధించిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పద్నాలుగవ సామాజిక తనిఖీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో additional project director Stevenil, state team monitoring Amjad Ali, D V O Bhargavi, ఆమ్డెస్మిన్ Ramulu, M P D O Pushpaleela, M P O Yadaiah, S R P Chennakeshavulu, A P D Saralakumari, A P O Janardhan, technical అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒక నిమిషం మాట్లాడు సార్.
జాబ్ కార్డ్ అప్డేషన్ లేదు సార్. పే స్లిప్స్ ఇవ్వడం లేదు సార్. సెవెన్ రిజిస్టర్స్ ఇవ్వలేదు సార్. అది గ్రామ సభలో చూపించడం జరిగింది. ఒకటే రిజిస్టర్ అప్డేషన్ లేదు.
సార్ అన్నట్టు ఒకవేళ వేరే వర్క్ ఇచ్చి చేయగలిగితే చెయ్యి. ఒకసారి మీరు ఈసీ మీరు డిస్కస్ చేసుకుని చేయండి. పేజీలో రెండు మూడు ఇష్యూస్ వస్తాయి. వాళ్ళు వంద రోజులు ఓవర్లాప్ కావడం వల్ల వాళ్ళకి పేమెంట్ చేయరు. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఫస్ట్ తీసుకున్న వర్క్లోనే అందులో కానీ నెక్స్ట్ అదే వర్క్ ఐడిలో మళ్ళీ వాళ్ళకి పేమెంట్ చేస్తాము. వాళ్ళు వర్క్ చేయరు, డిమాండ్ పెడతాము, వాళ్ళని రావద్దని చెప్తాము, వాళ్ళకి ఆ పేమెంట్ అయ్యేటట్టు చూస్తాము. అది వన్ ఒక ప్రొసీజర్. లేదు వర్క్ ఐడి ఉంది, క్వాంటిటీ ఉంది, మళ్ళీ డిమాండ్ పెట్టి అందులో వర్క్ చేయించే వర్క్ చూపించేసి వాళ్ళకి పేమెంట్ చేస్తాం. ఆల్రెడీ వర్క్ చేశారు, సేమ్ వర్క్ ఐడి ఉంది కాబట్టి చేస్తాం. ఇక్కడ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయంటే అంతకుముందు మనకు రాగా అసలు స్టేట్ గవర్నమెంట్ వెబ్సైట్ ఉండే, ఇప్పుడు ఎన్ఐసి వెబ్సైట్ షిఫ్ట్ అయినాం వన్ ఇయర్ నుంచి. ఆ షిఫ్ట్ అయినాక ఏంటంటే పాత వర్క్ ఐడీలు కొన్ని రిఫ్లెక్ట్ కావట్లేదు కంప్యూటర్లో. అక్కడ మనం వర్క్ పెట్టినా డిమాండ్ పెట్టాలన్నా అది రాదు. వేరే వర్క్ ఐడీలు చేస్తే తప్పు అవుతుంది. వేరే వర్క్ ఐడి ఆల్రెడీ చేస్తున్నారు, వీళ్ళు కూడా చేస్తారు. వేరే వర్క్ ఐడిలో నేను చూపించి ఊరికే చూపించి ఆడ చేసిన సార్ చేయించిన అంటే కూడా తప్పు అవుతుంది. సో అదే వర్క్ ఐడిలో చేయడానికి టెక్నికల్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అందులో సగం పదిహేడు మందికి చేశాడు, మిగతా వాళ్ళకి చేయలేకపోయాడు. వాళ్ళకి ఏదో రకంగా అన్ని పరిశీలించి హెల్ప్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయమని చెప్తున్నాం. అది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.